Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణం ఎస్వీఆర్ గార్డెన్లో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నేడు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో నియోజకవర్గ పరిధిలో గల మహిళా ప్రజాప్రతినిధులు, ఐసిడిఎస్, ఐకేపీ, పోలీస్, ఉపాధ్యాయ, ఫారెస్ట్, ఆర్టీసీ, వైద్యం, రెవెన్యూ, పంచాయతీరాజ్, మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగస్తులను ఎమ్మెల్యే శాలువాలు, మొమెంటోలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. వారిని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ జగత్తులో మానవ సృష్టికర్త మహిళలే అని ఎమ్మెల్యే మహిళలను కొనియాడారు. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువైతారని అన్నారు. అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళలకు అవకాశం కల్పిస్తే అద్భుతాలు సృష్టిస్తారని నమ్మకంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతుందని అన్నారు. వారి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాల నిర్వహణ బాధ్యత మరియు ఇందిరా మహిళా శక్తి ద్వారా స్వయం సహాయక సంఘాలకు తొలి విడతగా నూట యాభై బస్సులను అద్దెకివ్వడం జరిగిందని అన్నారు. అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని, మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు, వివిధ శాఖల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యప్రాకారమజ్వలంతీం తప్తైస్తర్పయంతీం పద్మే స్థితా పద్మవర్ణ.
అన్న కొంచెం జరగరా. ఒక్క నిమిషం. అన్న మీరు కొంచెం వెనక్కి జరగండి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మహిళా
రైట్ సార్.
అయిపోయిన వారు మహిళా టీచర్లు భోజనానికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
అక్క ఇలా జావా. Okay sir. Okay ready sir. Okay ముందుకు ముందుకు రండి, ముందుకు రండి. అన్నా మీరు వెనక్కి జరగండి అన్న. అన్న అన్న ఒక్క నిమిషం, మెమ్మంటే వచ్చడానికి. ఓకే సార్. మేడం మీరు కొంచెం ముందు రండి. రైట్.
R Sravani,
ఏమంటారు అన్న? అన్న ఆగు. ఓకే సార్. అన్న మీరు కొంచెం ఎంటకుండా అండి మీరు. అన్న మీరు కొంచెం ఎంటకుండా రండి. అన్న మీరు కొంచెం ముందు రండి.
పెట్టాలా మహిళా దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా కలిసి ఒక దగ్గర సన్మానం చేసుకుంటే బాగుంటుందని చెప్పి వెంకటరామరెడ్డి గారు, నర్సిరెడ్డి గారు, కృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా, శ్రీధర్ వీళ్ళందరూ కూడా కలిసి, ఎంఈఓలు అందరూ కూడా కలిసి వచ్చినప్పుడు మంచి ప్రోగ్రాము, తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే నాకు కూడా ఇష్టం సార్, ఖచ్చితంగా పెడదామని చెప్పడం జరిగింది.
అరే తీసుకో.
ఒక్క రోజు రెండు రోజులనే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి చేసినందుకు మీరు కూడా అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినందుకు మీకు అందరికీ కూడా నమస్కారం పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మహిళలు అంటేనే ఈరోజు ఎక్కడైతే మహిళలు ఇంతకుముందు చెప్పి చాలా ఎక్కడైతే పూజించబడతారో వారు ఖచ్చితంగా బాగుంటారనే విధంగా ఈరోజు మనం గతంలో పురాణం చూసినా, రామాయణం విన్నా, మహాభారతం విన్నా చూసినాం. గౌ స్త్రీలను గౌరవించిన గౌరవించబడిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, స్త్రీలని కించపరిచిన వాళ్ళు ఎక్కడున్నారో మనకందరూ కూడా తెలుసు. అందుకే మన గొప్పగా ఖచ్చితంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపు ఎనిమిది తారీఖు నాడు జిమ్ఖానా గ్రౌండ్ లో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి లక్ష మంది మహిళా సోదరులందరూ కూడా ఒక వేదికపైకి పిలిచి ఈ రోజు మనం ఏం చేస్తా ఉన్నాం, మా మహిళా సోదరులకు ఇంకా ఏం చేయాలని చెప్పి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎందుకంటే మహిళలకు ఏం చేసినా ఒక కమిట్మెంట్తో ఉంటారు, ఒక గురుతరమైనటువంటి ఒక బాధ్యతతోనే పనిచేస్తారు. కనుక మనం చూసినాం ఒక ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఏ విధంగా భారతదేశమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి మా ఇందిరాగాంధీ గారు. ఎంతో మంది మహిళలను చూసినాం, ప్రతిభా పాటిల్ని చూసినాం, మీరా కుమార్ని చూసినాం. ఎంతమంది ఏ బాధ్యత అప్పచెప్పినా దానికి మన దేశమే కాకుండా ప్రపంచము గర్వించదగ్గ విధంగా మీరు పనిచేసారు. కనుక మహిళలకు మనం ఏ స్థాయిలో చేసినా తక్కువనే అనే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ పని చేద్దామన్నా ఖచ్చితంగా మహిళలతోనే మేము ప్రారంభించడం జరిగింది. పాత్ర కూడా ప్రతి ఉద్యోగి పాత్ర కూడా కీలకంగా మీరు ఈరోజు కాంగ్రెస్ పని మనం గెలిపించిన దాంట్లో కూడా ముఖ్య పాత్ర ఉంది. మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు, మీకు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ,
మొత్తం పోయి రాదు సార్ మాట్లాడేది ఇది.
దాంట్లో భాగంగానే మన గవర్నమెంట్ వచ్చిన వెంబడే మహిళా సోదరులకు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణమే కాకుండా ఏ చేసిన మహిళలకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక సిలిండర్ ఇవ్వాలన్న మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. ఈ రోజు కొత్తగా గృహాలు ఇవ్వాలన్నా కానీ ప్రతి ఇల్లు లేని నిరుపేద కూడా ఒక మహిళ పేరు మీద ఇచ్చినట్లయితేనే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మహిళ మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదొకటే కాకుండా ఈరోజు మనం చూసినాం గతంలో ఒక స్కూల్స్ ఎక్కడ పోయినా ఒక టాయిలెట్ ఉండేది కాదు వాళ్ళకి. మిడ్ డే మీల్స్ మధ్యాహ్నం రైస్ తిని ఏదో ఇంటి పక్కన బోరింగ్ ఉంటేనో పక్క వాళ్ళ దగ్గర కూడా చేతులు కడుక్కొని ప్లేట్లు కడుక్కొని వచ్చినటువంటి రోజులు చూసిన. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాను, నేను ఒక జెడ్పీటీసీ కూడా చేసిన. నేను నేను చాలా స్కూల్స్లో పోయేది, ఎక్కడ స్కూల్ ఉంటే ఫస్ట్ స్కూల్స్ దగ్గరికి పోయేది, చూస్తుంటే వాళ్ళ బాధలు. మా దగ్గర వాటర్ లేదు, మా దగ్గర టాయిలెట్స్ లేవు, మాకు ఇబ్బంది ఉంది, ఇక్కడ లేడీస్ ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతుంది, జెంట్స్ ఉంటే ఎక్కడైనా బయటకు పోతారు కానీ లేడీస్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పి స్కూళ్ళలో హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ ఇదే మన స్టూడెంట్స్ కూడా అయితే వాపోయేది. అందుకే మన గవర్నమెంట్ మీ అందరి సహకారంతో వచ్చిన తర్వాత ఏ స్కూల్లో కూడా టాయిలెట్స్ ఇబ్బంది ఉండొద్దు, ఎక్కడ కూడా వాటర్ ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి నేరుగా అమ్మ ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ స్కూల్స్ ద్వారా నేరుగా స్కూల్స్ మహిళా సోదరులకి నేరుగా అమౌంట్ కేటాయించి ఎంబడే మినిమం ఫెసిలిటీస్ ప్రతి స్కూల్లో వాటర్ ఉండే విధంగా, ప్రతి స్కూల్లో టాయిలెట్ ఉండే విధంగా ఫస్ట్ మేము వచ్చిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ పని చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మనం చూస్తూ ఉంటే మీకు ఫస్ట్ వచ్చిందంటే కూడా రత్నమాల గారు రండమ్మా వేదిక మీద రండి. ఒక కష్టపడి మీ శాలరీస్ మీకు ఎప్పుడు వస్తుందో తెలియని రోజులు గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పినాం, వాళ్ళకు ఒకటే మనం ఈరోజు పని చేయించుకుంటా ఉన్నాం, కానీ వాళ్ళ శాలరీ పనిచేసినటువంటి శాలరీ వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఈ రోజు మనం చెప్పలేకపోతున్నాం, వాళ్ళకి అందుపట్టట్లేదు. ఏదైనా మనం ఒక కమిట్మెంట్ తోని ఫస్ట్ తారీఖు నాడే వాళ్ళకి శాలరీస్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అవసరాలు ఉంటాయి, ఇంటి లోన్లు ఉండొచ్చు, కార్ల లోన్లు ఉండొచ్చు, ఎడ్యుకేషన్ లోన్లు ఉండొచ్చు, ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి ప్రతి ఉద్యోగి కూడా జనం ఫస్ట్ వచ్చిన పడే ఒకటో తారీఖు రెండో తారీఖు నాడే మీకు మీ శాలరీస్ మీకు వచ్చే విధంగా మన గవర్నమెంట్ మన రేవంత్ అన్న గారు వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత దాన్ని కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి ఒకటో తారీఖు నాడే మీకు శాలరీస్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు మహిళా సంఘాలని గత ప్రభుత్వము మహిళా సంఘాల పది సంవత్సరాల నుంచి దాన్ని ఎక్కడ కూడా సంఘాలు అనేది గుర్తులేదు. అదే మనం ఎందరి ఆశీర్వాదంతో మనం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్స్ అన్ని కూడా ఏకమై ప్రతి గ్రామంలో మహిళలు చైతన్యవంతులు అయితేనే, ప్రతి మహిళ సోదరి కోటి రూపాయలు వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అయితేనే గ్రామంగా నా కుటుంబం బాగుపడుతుందనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి దాదాపు మొన్న జరిగినటువంటి మార్చి ఎనిమిది తారీఖు నాడే మహిళా సోదరు వాళ్ళందరినీ కూడా ఒక దానిపైకి పిలిచి దాదాపు వాళ్ళకందరూ కూడా జీరో వడ్డీ కానీ పావుల వడ్డీ కానీ ఇరవై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందంటే మహిళలను స్ట్రెంథెన్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే. ఇది ఒకటే కాదు, రేపు మన సమాజంలో ఏ కార్యక్రమం అప్పచెప్పినా ఈ రోజు పెట్రోల్ పంపులు అవసరమన్నా మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. ఈ రోజు మనం గ్రామీణ ప్రాంతంలో చూస్తా ఉన్నాం, వరి కొనుగోలు ద్వారా ధాన్యాలు ఎక్కడ కొనుగోలు ధాన్యాలు పెట్టినా మహిళలకు ఐకేపీ ద్వారానే మహిళా సంఘాలకు ఇచ్చి ఆ సంఘాల ద్వారానే స్ట్రెంథెన్ చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ రోజు మహిళా సంఘాల ద్వారానే కొనిపించాలని చెప్తే అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తూ ఉన్నారు. మహిళా సోదరులు ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇంతకుముందు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు కొద్దిగా మిస్యూజ్ చేసేది, యాభై కిలోలు చేసేది జోకేది, కిలోలు జోకేది, ఎక్కడ లేకుండా. నేను కాదు, నేను ఒకటి రెండు ఎగ్జాంపుల్ కూడా చూసిన. బషీరాబాద్ మండలంలో కాశీపూర్లో ఇచ్చినాం. ఎంత ట్రాన్స్పరెంట్ గా చేసిన మహిళా సోదరులు అంటే వాళ్ళు ఆ రైతులకు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు జోకిన మూడు రోజులు నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కొట్టించింది. వాళ్ళకి ఎక్కడ కూడా మిస్యూజ్ లేకుండా, దళారీల వ్యవస్థ లేకుండా జోకడం కూడా కరెక్ట్ ట్రాన్స్పరెంట్ గా జోకి ఆ గ్రామంలో అందరూ మన్ననలు పొందిన మహిళా సోదరులు అంటే మహిళలకు అప్పచెప్పినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఇది ఒకటే నిదర్శనము. అందుకే రేపు రాబోయే కాలంలో మహిళలను కోటీశ్వరులు చేయాలా, మహిళలందరూ కూడా ముందుకు రండి. వాళ్ళకే రేపు రేపు మండల హెడ్ క్వార్టర్లలో ఏది కావాలంటే ఈరోజు పెట్రోల్ బంక్స్ ఏ విధంగా అయితే ఇచ్చినామో ఈ రోజు ఒక మంచి సెంటర్లలో ఈ రోజు వాణిజ్య పరంగా చూస్తే కూడా ఈ రోజు హైదరాబాద్ లో ఒక మంచి హైటెక్ సిటీ ప్రాంగణంలో దాదాపు మన మహిళా సోదరులకు అందరూ కూడా నూట యాభై నుంచి రెండు వందల షాప్స్ వరకు కూడా ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. ఆడ దాదాపు ఒక షాప్ మనం రెంట్ కట్టాలంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఉంటుంది. లక్ష రూపాయలు కాదు, మనం పండించినటువంటి సరుకులే కానివ్వండి, ఈ ఏరియాలో మనం మనం తయారు చేసినటువంటి ఏదైతే మా మహిళా సోదరులు ఐకేపీ ద్వారా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఏదైనా వాళ్ళు సొంతంగా తయారు చేస్తే అది నేరుగా చేపలు అమ్మే విధంగా వాళ్ళకి ఆ వెసులుబాటు కూడా ఈరోజు చేస్తా ఉన్నామంటే మహిళల పైన ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి బాధ్యత అప్పచెప్పినా ఒక కాన్ఫిడెన్స్ గా చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు మహిళా సోదరులకు అందరూ కూడా ఈరోజు ఆ పని చేయడం జరుగుతూ ఉంది. అదే కాదు, ఈరోజు చూస్తా ఉన్నాం, గతంలో ఒకసారి స్కూల్స్ ఓపెన్ అయితే యూనిఫామ్స్ ఎప్పుడో ఇచ్చేది, టెక్స్ట్ బుక్స్ ఎప్పుడో నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇచ్చేది, మీకు అందరూ కూడా గుర్తు టీచర్స్. మనం వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, మేమందరూ కూడా గెలిచిన తర్వాత స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఖచ్చితంగా అదే రోజు యూనిఫామ్ ఇవ్వాలా, అదే రోజు టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో స్కూల్స్ ఓపెనింగ్ రోజు జూన్ పదమూడు పద్నాలుగు ఏదైతే స్కూల్ ఓపెనింగ్ ఉంటుందో అదే రోజు ఇవ్వాలని చెప్పి ఒక కాన్సెప్ట్ అదే రోజు అదే రోజు ఈ రోజు ఇవ్వడం జరిగింది సార్. ఆ స్టూడెంట్స్ బట్టలు కూడా గత ప్రభుత్వం ఏ కార్పొరేట్ వాళ్ళకు కుట్టించిస్తా ఉన్నాము. దాదాపు నూట ఒక కోటి ముప్పై లక్షల నుంచి ఒక కోటి నలభై లక్షల స్టూడెంట్స్ యూనిఫామ్స్ డ్రెస్సులు, ఆ డ్రెస్సులను కూడా మా మహిళా సోదరులకే ఇవ్వాలా. ఎందుకంటే మన సంఘాలు ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే కుట్టు మిషన్లు వస్తాయో ఈ సంఘాల వాళ్ళకి ఇచ్చి స్ట్రెంథెన్ చేస్తే చాలా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మహిళల్ని స్ట్రెంథెన్ చేస్తే వారికి ఇంకా కూడా గతంలో ఉన్నదాని కొద్దీ రేటు కూడా ఇంకా హెచ్చించి ఇంకా కూడా పెంచి మన మహిళా సోదరులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏది చేసినా రేపు ఖచ్చితంగా మహిళా సోదరులని ఇంతకుముందు మీరు చెప్పినట్లే సో మహిళ సో మహిళలను పూజించినప్పుడే ఆ గ్రామం కన్నా ఆ ఇల్లు మాత్రం ఆ పూజించిన వాళ్లకు ఏ విధంగా అయితే బాగుంటుందో గవర్నమెంట్ పరంగా కూడా మా పరంగా కూడా ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేస్తాం.
వేరే ప్రతి ప్రోగ్రామ్ తీసుకుంటా. ఇరవై ఇరవై ఒకటి పద్దెనిమిది ఒకటైతే పద్దెనిమిది మహిళా దినోత్సవం కదా డిస్కౌంట్.
ఈ రోజు రాబోయే రోజు ఇంతమంది జెడ్పీటీసీలు ఇంతమంది ఎంపీపీలు ఈ రోజు ఉన్నారంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పరంగానే ఉన్నారు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఎంపీపీలే కాదు, జెడ్పీటీసీలే కాదు, ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రేపు థర్టీ త్రీ పర్సెంట్ తప్పకుండా దాంట్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ వస్తా ఉన్నారు. దాంట్లో మీరు మీ దాంట్లో మీరు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో కూడా ఎవరైనా స్థాయిలో ఉండొచ్చు, మీకు మీరు ఎవ్వరు కూడా తక్కువ కాదు. ఈ రోజు కర్ణ ఎంపీ అవుతుందని చెప్పి అనుకోవాలి. ఈరోజు సునీత సంపత్ సునీత సంపత్ గారు ఈరోజు మన మున్సిపల్ చైర్మన్ గా కూడా అయ్యారు. అందుకే ఎవరికి ఏం తక్కువ కాదు. రేపు ఎవరైనా ఏదైనా కావచ్చు, మీరు ఒక కమిట్మెంట్ పనిచేయండి, మీకు భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ముఖ్యంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా టీచర్స్ ఇక్కడ ఉన్నారు. దయచేసి నేను ఒకటే మీకు చెప్తా ఉన్నాను. ఆ రోజు నేను చెప్పిన తాండూరులో ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి ఒక మంచి ప్రియారిటీ ఇద్దాం, మీకు ఏం కావాలో మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా నెరవేరుస్తా. దాంట్లో భాగంగానే ఈరోజు మన నియోజకవర్గానికి నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడమే సరిపోదు, ఖచ్చితంగా ఏది తీసుకొచ్చినా ఏం చేసినా ఇక్కడ ఉన్నటువంటి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పిల్లల్ని ఒక మంచి విద్య ప్రయోజకులు చేయాలంటే అదొకటి మీ చేతిలోనే ఉంది, మీ పైనే ఉంది, మీ భుజస్కంధాల పైన ఉంది. కనుక తప్పకుండా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఒక ఎమ్మెల్యేగా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మన పిల్లలని, అక్కడ ఉన్నటువంటి పిల్లలని ఒక మేధా శక్తులుగా, ఒక ఇంజనీర్లుగా, ఒక డాక్టర్లుగా, ఒక మంచి రాజకీయ నాయకులుగా చేసే బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత మీ పైన దయచేసి మీ పైన ఉంది. మీరు ఖచ్చితంగా తయారు చేస్తారని చెప్పి గట్టి నమ్మకం కూడా నాకు ఉంది. తప్పకుండా మీకు కావాల్సినటువంటి ఏ మౌలిక సదుపాయాలైనా, ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకున్నారు, వారి ఆశీర్వాదం వల్ల ఏది కాదు తాండూరు నియోజకవర్గానికి కావాలన్నా ఈ రోజు వారి సహకారంతో ఇక్కడ చూసిన రోడ్లన్నీ ఏ రోడ్డు చూసినా అధ్వానంగా ఉండే. ఈ రోజే దాదాపు ఒక వెయ్యి కోట్లతో ఈ రోజు మనకు అన్ని రోడ్లు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అన్నింటినీ కూడా రోడ్లు చేయించే బాధ్యత నేను తీసుకుంటా. స్కూల్స్ కూడా కొన్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. స్కూల్స్ అన్నింటినీ కూడా నేను వెళ్ళినా, ఈ మధ్యన దేవుడు దేవుడు వెళ్ళినా, హై స్కూల్ వాళ్ళ దేవుడు ఉంది కానీ చదువుకునే కాడ క్లాస్ రూమ్ లేవు. ఖచ్చితంగా అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా చాలా మటుకు ఉన్నాయి. మల్కాపూర్ వెళ్ళినా అక్కడ కొద్ది ఇబ్బందికరంగా ఉంది. నేను చూసినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా.
దయచేసి ఆ పిల్లల్ని మాత్రం ఒక మంచి ప్రయోగ ప్రయోజకులు చేసే బాధ్యత మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మా మహిళా సోదరులకు మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం చేసుకుందాం. ఒక మంచి ఒక ఒక మీ యొక్క తమ్ముళ్ళ మీ యొక్క అన్నలాగా ఖచ్చితంగా ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటా. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా తాండూరు నియోజకవర్గంలో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుందాం. మనమందరం కూడా కలుసుకొని ఒక మంచి తాండూరుని ఈ రోజు గతంలో ఒక తాండూరు కంటే ఒక సెకండ్ దుబాయ్ అంటూ ఉంటారు. ఆ ఒక మంచి బిజినెస్ సెంటర్ గా, ఒక మంచి విద్యా వ్యవస్థలా, ఒక మంచి హాస్పిటాలిటీ ఉండే విధంగా తాండూరుని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.